హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయక చవితి స్పెషల్ modakalu రెసిపీ చూపించబోతున్నానండి. ఒకే టైంలో రెండు రకాల మోదకాలని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి modakalu అనేవి రెడీ అయిపోతాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ మోదకాలని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూసేసేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక పావు కప్పు వరకు మిల్క్ వేసుకుంటున్నాను. ఇవి కాచి చల్లార్చిన పాలేనండి. అలాగే ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకున్నాను. ఇక్కడ నేను అన్నీ ఒకే కప్తో తీసుకున్నానండి. మీరు ఏదైనా ఒక కప్తో అన్నీ మెజర్ చేసుకోండి. ఇలా పాల పౌడర్, షుగర్ పౌడర్ ఇవన్నీ వేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇది దగ్గర పడేంత వరకు మనం దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారాలి, సో కొంచెం టైం పడుతుంది కదా, దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకోండి. వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇది ఎండు కొబ్బరి పొడి అనమాట. సో ఇలా ఎండు కొబ్బరి పొడి వేసుకొని నేతిలో మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి పొడి మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. మనం రెగ్యులర్గా ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ తీసుకున్నాను అనమాట. ఇలా రవ్వ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ ఉండగానే ఇందులోకి నేను బాదం, జీడిపప్పు, పిస్తా పప్పులని మిక్సీలో వేసేసి లైట్గా ఒక పల్స్ ఇచ్చి ఆఫ్ చేశాను అనమాట. మనకి కొంచెం పౌడర్లా కొంచెం పంట కింద తగులుతూ ఉంటుంది. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చక్కెర కూడా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే వాటర్ని వేడి చేసి పెట్టాను అనమాట. కొంచెం వేడిగా ఉన్న వాటర్ని ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమంలోకి వేసుకోవాలి. వాటర్ వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ముందుగానే పాలలో కుంకుమ పువ్వు వేసి కలిపి పెట్టాను అనమాట. ఆ పాలను కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుతూ ఈ రవ్వ మిశ్రమాన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. వన్స్ ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కూడా మనకు కంప్లీట్గా చల్లారాలి. దీన్ని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఈలోపు మనకి పాలకోవా అనేది మనకి చల్లారిపోయింది కదండి. చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ పాలకోవాలో ఎలాంటి ఉండలేమి లేకుండా సాఫ్ట్గా అయ్యే వరకు ఒక రెండు నిమిషాలు మంచిగా చేతితో స్మాష్ చేయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మంచిగా స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ నేను modakalu చేసుకోవడానికి ఇలా ఒక మౌల్ తీసుకున్నానండి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. మనకి బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది ఈ మౌల్డ్ అనేది. ఇలా మౌల్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి. ఒకవేళ మనకి స్టిక్కీ స్టిక్కీగా అతుక్కపోతుంది అనిపిస్తే ఇలా నెయ్యి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నెయ్యి అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలకోవాని ఈ మౌల్లోకి మొత్తంగా ఇలా ఇలా అంచులంతా ఫిల్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం మనకి ఆ మౌల్లో అంచులంతా ఫిల్ చేసేసుకోవాలి. మధ్యలో గ్యాప్ ఉంచేసి అంచులంతా ఈ పాలకోవాతో ఫిల్ చేసేసుకోండి. ఇలా చూడండి, చూపిస్తున్నాను నేను. ఇలా మొత్తంగా ఫిల్ చేసేసుకోండి. ఆ తర్వాత మనకి రవ్వ మిశ్రమం కూడా చల్లారింది, దాన్ని నేను ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని కూడా మధ్యలో ఫిల్ చేసేయండి. మనకి చుట్టుపక్కలంతా పాలకోవా ఉండాలి, అలాగే ఈ రవ్వ మిశ్రమం వచ్చేసి మధ్యలో ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎంత పడుతుందో అంత ఫిల్ చేసేసి ఈ మోదకంని కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే ఈ మౌల్డ్ అనేది మనకి మోదకం షేప్ వచ్చేస్తుంది. మరీ ఎక్కువ బలంగా అవసరం లేదండి, లైట్గా కొంచెం ప్రెస్ చేస్తే ఇలా మోదకంలా మనకి రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇన్స్టెంట్గా ఇలా మోదకం మౌల్తో ఈజీగా ఈ modakalu అనేవి చేసేసుకోవచ్చు. ఇలాగే మనం మిగతావన్నీ పాలకోవాతో చేసేసుకోవాలండి. ఇక్కడ నేను మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పాలకోవాలు మొత్తం ఫిల్ చేసేసుకోవాలి అంచులంతా. ఆ తర్వాత మధ్యలోకి ఈ రవ్వ మిశ్రమాన్ని కూడా స్టఫ్ చేసేసుకుంటే చాలా ఈజీగా modakalu రెడీ అయిపోతాయి అన్నమాట. మనకి పాలకోవా modakalu రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం ఇదే స్టఫ్తో ఇంకొక రకం మోదకంని చేసి చూపిస్తున్నాను చూడండి. నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒకే స్టఫ్తో రెండు రకాల modakalu చేసుకోవడం అనేది. సో ఇలా మనకి పాలకోవా modakalu రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం కేవలం రవ్వ మిశ్రమంతో రవ్వ modakalu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు సేమ్ మనం మోదకం మౌల్ తీసుకోండి, లైట్గా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని మౌల్లో పెట్టుకొని వీలైనంత వరకు పట్టినంత పెట్టుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసామంటే మనకి రెండవ రకం మోదకం కూడా రెడీ అయిపోయిందండి. మొదటిది వచ్చేసి పాలకోవ మోదకం, ఇది వచ్చేసి రవ్వ కేసరి మోదకం అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఒక్క మౌల్డ్ ఉంటే చాలండి, ఎన్ని రకాల మోదకాలైనా చేసేసుకోవచ్చు.
అస్సలు టెన్షన్ ఏమీ పడకుండా చాలా ఈజీగా ఎన్నైనా చేసేయచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఈ వినాయక చవితికి ఇలా ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. With in ten to fifteen మినిట్స్లో మనకి modakalu అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. అలాగే మన ఛానల్లో పాల తాలికల పాయసం కూడా ఎలా చేసుకోవాలో వీడియో చేసి పెట్టానండి. ఒకసారి మీకు టైం ఉంటే వెళ్ళండి, ఆ వీడియో లింక్ అనేది కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. మనకి రెండు రకాల modakalu అనేవి రెడీ అయిపోయాయండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట, అప్పటికప్పుడు టెన్షన్ ఏమీ లేదు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.